సూర్యుడు ఎట్లు జలాశయములు మరియు వనస్పతుల నుండి రసమును హరించి మేఘమండలమున స్థాపించి మరలా వర్షింపచేయునో, దానిచే అన్నాది పదార్థములు ఉత్పన్నమై వానిని భుజించుటచే క్షుధా నివృత్తి, దానివల్ల బలము వృద్ధి అగునో, ఆ బలముతో దుష్టుల నాశనము, దానివల్ల సజ్జనుల శోకము తొలగిపోవునో, అట్లే ఇతరులు కూడా ఇతరుల యొక్క దుఃఖములను తనవిగా భావించి ఎల్లరకు మిత్రులై ఒకరి దుఃఖమును ఒకరు తొలగించుకొని నిరంతరము సౌఖ్యములను వృద్ధిపరుచుకొనుట మానవులకు యోగ్యము. చూడండి, ఈ యజుర్వేద మంత్రం ఎంతటి ఉపదేశం చేసిందో చూడండి. ఇట్లా వేదము చాలా గొప్ప ఉపదేశాలు ఉన్నాయండి. మానవులు ఏమంటే వేదాలు మనుషులు చదవక ఈ విధంగా ఒకరినొకరు కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, హింసించుకుంటూ, చంపుకుంటూ జీవిస్తున్నారు. మనిషిని మనిషిని విరోధం చేసుకుంటూ ఉన్నాడు. అదే వేదం చదివితే ఎందుకు విరోధం? ఇక్కడ స్పష్టంగా చెప్పబడతా ఉంది ఈ వేదం ద్వారా. మనుషులు ఇతరుల దుఃఖాలను తన దుఃఖంగా భావించాలట. అలా భావించి వాళ్ళ దుఃఖమును దూరం చేయడానికి ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కరూ కూడా. ఆ విధంగా ఎల్లరకు ప్రయత్నము చేసి మిత్రులై ఒకరి దుఃఖమును ఒకరు తొలగించుకొని నిరంతరము సుఖములను వృద్ధిపరచుకొనుట మానవులకు యోగ్యము. నిరంతరం ఆ విధంగా ఎవరైనా దుఃఖపడుతున్నాడంటే అతన్ని చూసి మనము బాధపడాలి. బాధపడి అతని దుఃఖాన్ని దూరం చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆ విధంగా అందరూ ప్రయత్నం చేస్తూ ఉంటే అందరూ స్నేహపూర్వక వాతావరణం అనేది ఉంటుంది. అక్కడ సుఖాలు ఎక్కువ వృద్ధి అవుతాయని చెప్పి ఇదే మానవులకు యోగ్యమైనది. యోగ్యం అంటే మానవులు చేయతగిన పని, ఇది మానవుల కర్తవ్యం అని చెప్పి పరమాత్మ ఆదేశం చేస్తున్నాడు. మనం చూస్తున్నాం, లోకంలో ఎవరైనా దుఃఖపడుతుంటే అసలు చూసి కూడా పట్టించుకోకుండా పోయే వాళ్ళు దండి మంది ఉన్నారు. వాళ్ళు మనుషులు అంటారా? పశువులతో సమానం. ఓం.